పండగ స్పెషల్ రోజు మీరు ఏం తయారు చేయించాలనుకుంటున్నారు?
PoornamBoorelu కూడా DriFruits ఇలాంటివన్నీ వేసి చేయొచ్చు సార్.
హలో లిఖిత గారు, బాగున్నారా?
హలో అండి, హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ Sankranti అండి.
నమస్తే madam, thank you, same to you.
PoornamBoorelu కొంచెం డిఫరెంట్గా డ్రై ఫ్రూట్స్తో, ఓట్స్తో.
అంటే డ్రై ఫ్రూట్స్తో పిల్లలు అందరు తిన్నా కూడా హెల్తీగా ఉండేది.
డెఫినెట్గా అండి.
డ్రై ఫ్రూట్స్ పూర్ణం బూరెలకి కావలసిన పదార్థాలు ఇప్పుడు చూసేద్దాం. డ్రై ఫ్రూట్ పూర్ణం బూరెలకి కావలసిన పదార్థాలు: బియ్యం 100 గ్రాములు, మినపప్పు 100 గ్రాములు, శనగపప్పు 250 గ్రాములు, బెల్లం 250 గ్రాములు, నూనె 500 గ్రాములు, ఇలాచీ పొడి కొద్దిగా, కిస్మిస్ 25 గ్రాములు, జీడిపప్పు 25 గ్రాములు, ఉప్పు కొద్దిగా.
బెల్లంతో సిరప్ తయారు చేసుకుందాం అండి. ఫస్ట్ మేడం బెల్లం వేసుకుందాం.
నాకు ఎప్పుడూ ఒక డౌట్ అండి, మామూలుగా అయితే మనం బెల్లం ముక్కలు చేసేసి ఇది కలపగానే అది పాగులాగా అయిపోతుందండి, అది ఉండకట్టదు ఎందుకని?
ఉండు కడుతుందండి.
అంటే అందుకని మీరు ఇలా పాకం చేసి చేస్తారా?
పాకం చేసి జనరల్గా కాస్త ఈజీగా మనం చేసుకుందాం అండి. కొంచెం నీళ్ళు పోసుకుందాం, ఎక్కువ నీళ్ళు పోసుకోవద్దండి, కొంచెమే పోసుకుందాం. ముందుగా ఈ శనగపప్పుని మనం నానబెట్టుకున్నాం అన్నమాట.
నానబెట్టుకున్నాం, ఉడకబెట్టలేదు.
నానబెట్టుకున్న తర్వాత దీన్ని హాఫ్ బాయిల్డ్ ఉడకపెట్టుకుందాం.
ఓ హాఫ్,
దీన్ని ఏం చేస్తాం ఇప్పుడు మనం చక్కగా మిక్సీలోని పౌడర్ లెక్క కొట్టుకుంటాం.
ఓ ముద్దలాగా అయిపోయింది,
ముద్దలో పొడి పొడిగానే వస్తుంది.
పొడి పొడిగానే వస్తుంది.
ఇది ఇప్పుడు ఏం చేస్తామంటే DriFruits మీరు అడిగారు కదా, ఈ DriFruits దీంట్లో వేసుకుందాం డైరెక్ట్గా.
అవును. ఓ దీంట్లో వేస్తాం. ఓ
అలానే ఇది కిస్మిస్ అండ్ ఇలాచీ పౌడర్. ఇలాచీ పౌడర్ దీంట్లోనైనా వేసుకోవచ్చు, లేదంటే షుగర్ సిరప్లోనే వేసుకోవచ్చు, మనం ఎక్కడ దేంట్లోనే వేసుకోవచ్చు.
పాకల్లోనే వేసుకోవచ్చు.
సాల్ట్ వేయవసరం లేదు, కానీ కొంచెం వేద్దామండి, పెరుగుతుంది.
టేస్ట్ పెరుగుతుందేమో కదా
ఇది కొంచెం వేద్దామండి, స్వీట్స్ అసలు అవసరం లేదు. పొడి పొడిగా అయిపోయింది. ఇది అయిన తర్వాత ఇప్పుడు ఇది పక్కన పెట్టుకున్నా అండి. ఈ బ్యాటర్ తయారు చేసుకోవాలి ఫస్ట్. ఇది దీంట్లో డిప్ చేసి మనము పూర్ణాలు మనం తయారు చేయాలి ఫస్ట్.
అందులో వేస్తాం కదా
ఇది ఎలా తయారు చేయాలంటే 1 కప్పు మినపప్పు, 2 కప్పులు బియ్యం తీసుకుంటాం.
బియ్యం
తీసుకొని సుమారుగా ఒక 3 to 4 hours మనం నానపెట్టుకోవాలి ముందు. నానపెట్టుకున్న తర్వాత ఈ విధంగా బ్యాటర్ తయారు చేసుకోవాలి.
బాగా మెత్తగా
ముద్దలాగా మెత్తగా మిక్సీలో చేసుకొని,
బాగా అయిపోయింది.
బెల్లంకి ఆల్రెడీ వచ్చేసింది కదా చక్కగా. సో దీన్ని స్టాప్ చేద్దామండి మనం. ఆల్మోస్ట్ అయిపోవచ్చు
ఇది బాగా ఒక వారం రోజులు ఉంటుంది కదండి అది చక్కగా
ఉంటుందండి. మనం పాకం కొంచెం గట్టిగా తీసుకుంటే ఉంటుంది.
తీసుకో.
దీంట్లోనే మనం వేసుకుందాం. దీంట్లో
ఏ DriFruits అయినా వేసుకోవచ్చు ఇందులో కదా.
ఏవైనా వేసుకోవచ్చు.
ఓ అందులో ఇది వేస్తున్నారు అనమాట.
వేస్తున్నాం.
చక్కగా గట్టిగా అయిపోయిందండి.
అయిపోయిందండి. మొత్తం ఆయిల్ అంతా వేసిద్దామండి.
వేసేనా? మనకు కావాలి కదా మరి.
డీప్ ఫ్రై కదండి.
మనకి సంక్రాంతి అంటే అసలు పండగ ఏంటి చెప్పండి? ఎవరికి పండగ మెయిన్గా? రైతులకి. వాళ్ళు లేకపోతే మనం లేం కదా, మరి వాళ్ళకి
రైతులకి. Yes yes.
సో
మనం thanks చెప్పుకోవాలి. పాడిచ్చే గోవులకు పసుపు కుంకం, పనిచేసే బసవనికి పత్రి పుష్పం, గాదుల్లో ధాన్యం కావిళ్ళ భాగ్యం, కష్టించే కాపునకు కలకాలం సౌఖ్యం, కలకాలం సౌఖ్యం. రావమ్మా మహాలక్ష్మి రావమ్మా, నీకోవేళ ఈ ఇల్లు కొలువై ఉందువు గాని, కొలువై ఉందువు గాని, కలుమూల రాణి రావమ్మా మహాలక్ష్మి రావమ్మా, రావమ్మా.
చాలా బాగా పాడారు మేడం.
Thank you.
చూడండి మేడం ఎలా వేస్తుందో.
Okay, చేయి పడకుండా చక్కగా వేసేయచ్చు.
అయిపోయినాయండి. మీరు మెచ్చి అడిగే పూర్ణాలు.
Thank you so much అండి. ఓకే.
సో DriFruits మనం పెట్టుకుని ప్రజెంట్ చేద్దాం. మీరు అడిగే PoornamBoorelu రెడీ చేశాను.
Abiruchi.